మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యంగ్ రెబల్ స్టార్ Prabhas హీరోగా కేజీఎఫ్ సిరీస్ ను డైరెక్ట్ చేసిన సెన్సేషనల్ డైరెక్టర్ Prashanth Neel దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ యాక్షన్ థ్రిల్లర్ సలార్ సలా. ఈ సినిమా కోసం గత కొన్ని నెలలుగా డార్లింగ్ ఫ్యాన్స్ ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. ఈ పాన్ ఇండియన్ సినిమాపై ఇప్పటికే భారీ హోప్స్ నెలకొన్నాయి. క్రిస్మస్ కానుకగా రిలీజ్ కాబోతున్న ఈ సినిమా నుండి ఈ నెలలోనే 2 ట్రైలర్స్ రిలీజ్ చేసి అంచనాలు అమాంతం పెంచేయగా మరో 2 రోజుల్లోనే రిలీజ్ కానుండడంతో మరింత ఎగ్జైటింగ్ గా ఎదురు చూస్తున్నారు. ఇక మేకర్స్ కూడా రిలీజ్ డేట్ దగ్గర పడడంతో వరుస ఇంటర్వ్యూలు చేసుకుంటూ ఆసక్తికర విషయాలు చెబుతున్నారు. తాజాగా ఈ సినిమాలో Prabhas చేసిన దేవా రోల్ గురించి నీల్ ఆసక్తికర అంశాలు ఒకే ఒక్క మాటలో చెప్పాడు. దేవా క్యారెక్టర్ సింగిల్ లైన్ లో చెప్పాలంటే Prabhas ముఖంలో అమాయకత్వం ఉంటుంది, అది తనలోని పసి కోణాన్ని చూపిస్తుంది. అంతేకాదు ఒక సింహాన్ని కూడా చూపిస్తుంది అని. అందుకే తాను ప్రెజెంట్ చేసిన దేవా రోల్లో కూడా Prabhas అవసరమైతే కాళ్లు పట్టుకుంటాడు, లేదంటే తల కూడా నరుకుతాడు అంటూ చెప్పుకొచ్చాడు. దీన్ని బట్టే Prabhas దేవా రోల్ ఎంత పవర్ఫుల్ గా ఉంటుందో అర్థం అవుతుంది. కాగా ఈ సినిమాలో Shruti Haasan హీరోయిన్ గా నటిస్తుండగా హోంబలే వారు భారీ స్థాయిలో హాలీవుడ్ రేంజ్ లో సినిమాను నిర్మిస్తున్నారు. అలాగే రవి బస్రూర్ సంగీతం అందించిన ఈ సినిమాలో Mollywood star hero Prithviraj Sukumaran, Jagapathi Babu key roles పోషించగా December 22న grand గా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.